హాయ్ అండి, మీరు ఎంత ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు కుర్మా. ఈ ఆలు కుర్మా అయితే చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసము హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకుని ముందుగా పొయ్యి మీద పెట్టుకుని ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అలానే మినప్పప్పు వేసుకుని వేయించుకోవాలి. దీంట్లోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకి ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయండి. దీంట్లోనే ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లో పచ్చి బఠానీలు, క్యారెట్ ముక్కలు, అలానే బీన్స్ ముక్కలు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. 5 నిమిషాలు మగ్గిన తర్వాత మనం ఆలుగడ్డల్ని ఉడకబెట్టుకున్నాం కదండి, వీటిని పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇట్లా మగ్గిన వాటిలో ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు, రుచి సరిపడా కారము, అలానే హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం పొట్టు తీసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కర్రీ అయితే మనకి లంచ్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇట్లా అంతా బాగా కలిసిన తర్వాత ఒక గ్లాసు వరకు వాటర్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని మనకు ఉప్పు అది సరిపోయింది లేదో ఒకసారి చూసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇట్లా ఉడుకుతున్నప్పుడు ఉప్పు సరిపోలేదు చూసుకుని సరిపోకపోతే ఈ టైంలో వేసుకోవచ్చు. మూత పెట్టేసుకుని మళ్ళీ 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు బాగా మగ్గింది కదండి. దీంట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయింది. రైస్లో కానీ చపాతీల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.